కొన్ని ప్రత్యేక పండుగలు ఉంటాయి. మన భారతదేశంలో కూడా అనేక మతాలు, అనేక కులాలు ఉన్నాయి, అనేక పండుగలు చేస్తూనే ఉంటాయి. కానీ ఈ ఒక్క పండుగ మాత్రం ఒక ప్రత్యేకమైనది. ఎందుకంటే కులాలకు అతీతంగా, మత మతాలకు అతీతంగా, దేశవ్యాప్తంగా ఒకే భావజాలంతో ఈ దేశం నాది, ఈ భారతదేశం నాది అనే భావజాలంతో జరిగే ఒకే ఒక్క పండుగ. కానీ ఈ ఈ పండుగ విషయంలో మాత్రం ఎక్కడ కులాల ప్రస్తావన కానీ మతాల ప్రస్తావన కానీ రాదు. ఉదాహరణకి ముస్లింలు కొన్ని పండుగలు ఉంటాయి, క్రైస్తవులు కొన్ని పండుగలు ఉంటాయి, హిందువులు కొన్ని పండుగలు ఉంటాయి, అలాగే ఇతర మతాలు కూడా కొన్ని ఉంటాయి. కానీ అందరూ కలిసి చేసుకునే పండుగ ఏదైనా ఉంది అంటే ఒక ఆగస్ట్ పదిహేను మాత్రమే మన భారతదేశంలో. ఈ భారతదేశ స్వాతంత్రం ఒక చిన్న విషయం. మనకి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది ఎవరు చెప్తారండి?
పంతొమ్మిది వందల నలభై
స్వాతంత్రం వచ్చిందా, స్వాతంత్రం ఇచ్చారా, తెచ్చుకున్నామా?
తెచ్చుకున్నాం.
ఇది నిజం. ఇంతకుముందు మన పాఠాల్లో బ్రిటిష్ వారు మనకు స్వాతంత్రం ఇచ్చారు అని, బ్రిటిష్ వారు మన స్వాతంత్రం వల్ల భారతీయులు పోరాడి మూడు వందల యాభై సంవత్సరాల పైబడి పోరాడి సాధించుకున్నది మన భారత స్వాతంత్రం. మనం ఈరోజు ఈ పండుగ చేసుకుంటున్నాం కదా, ఇక్కడ ఒక యాభై మందో, ముప్పై మందో, వంద మందితో చేసుకుంటున్నాం. మళ్ళీ సంవత్సరం ఇదే సంఖ్య ఒక పెద్ద హాల్లో ఒక ఐదు వందల మందితో చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఐదు వందల మంది కూర్చోవాలి. ఈ Lalitha sahrudaya Foundation తరపున ఐదు వందల మంది ఒక చోట కూర్చుని కూర్చుని ఒక పెద్ద పండుగ చేసుకోవాలి. ఒక కళ్యాణ మండపం ఏదైనా తీసుకుందాం, ఐదు వందల మంది కూర్చోవాలి. ఓకేనా? అందుకు మనందరూ కూడా సహకరించాలి. ఏదైతే Lalitha sahrudaya Foundation ఏదైతే ఒక ఉన్నత లక్ష్యంతో స్థాపించబడి ఒక లక్ష్యం దిశగా వెళ్తుందో, ఉమెన్ ఎంపవర్మెంట్, స్త్రీల యొక్క అభ్యున్నతి కోసం పనిచేస్తుందో, ఇది విస్తృతం అవ్వాలి. ప్రపంచ దేశాల్లో ప్రపంచంలో రెండు వందల తొంభై ఆరు దేశాలు నమోదై ఉంటే ఒక్క భారతదేశంలో మాత్రమే స్త్రీని ఒక శక్తి రూపంగా ఆరాధించే ఏకైక ధర్మం ఏది అంటే భారతదేశంలో. భారతదేశంలో మాత్రమే ఒక వాక్యం ఉంటుంది, ఎత్ర నారీస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడైతే స్త్రీలు గౌరవింపబడతారో, స్త్రీలకు సరైన సరైన సదుపాయాలు కల్పించి ఎప్పుడైతే స్త్రీలను గౌరవిస్తారో ఆ దేశం అభ్యున్నత స్థితికి వెళ్తుంది, ఇందులో సందేహం లేదు. భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న వారు ఎవరు అనగానే మీరైతే ఏ పేరు చెప్తారు? ఒక మీకు తెలిసిన ఒక ఐదు పేర్లు చెప్పండి ఎవరైనా సరే. పర్లా మీ తెలుసున్నది మహాత్మా గాంధీ, ఇంకా భగత్ సింగ్, ఇంకా సుభాష్ చంద్రబోస్, వెరీ గుడ్, ఇంకా అల్లూరి సీతారామరాజు, సుభాష్, ఇంకా చెప్పాలి. ఐదుగురు కూడా తెలియదు మనకి. మన దేశం కోసం మన దేశం కోసం లక్షలాది మంది లక్షలాది మంది తన ధన ప్రాణ మానాన్ని తృణప్రాయం చేశారు. తన ధనాన్ని వదులుకున్నారు, మానాన్ని వదులుకున్నారు, ప్రాణాలను వదులుకున్నారు, తమ ఆస్తులు, అంతస్తులు, అధికారాలు అన్నీ వదులుకున్నారు దేశం కోసం.
ఝాన్సీ లక్ష్మీబాయి.
వెరీ గుడ్. ఈ పేరు కోసం చూస్తాం ఒకరు కూడా ఎవరు చెప్పినా సరే, ఎవరు ఈ పేరు చెప్తారో ఝాన్సీ లక్ష్మీబాయి అని. ఇంకా ఇంకా చెప్పాలి, చెప్పారు సుభాష్ చంద్రబోస్ అని. ఇంకా
మనకి ఈ జాతీయ పతాకం తెచ్చింది ఎవరో తెలుసమ్మా?
పింగళి వెంకయ్య.
ఇంకా చెప్పాలి స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు కనీసం పది మంది స్మరించుకోలేమా ఈరోజు?
అదే బుక్స్ తీస్తే కదా యూట్యూబ్. ఆ బిలంలో దూరారు స్వాతంత్ర సమరయోధులందరూ. తెలంగాణలో జరిగింది ఇది. ఇది జరిగితే ఆ బిలంలోంచి, అంటే చిన్న బిలం అంటే చిన్న గుహ లాంటిది, ఆ గుహలోంచి ఆవిడ బయట కాపలా కాసు కూర్చుంది. గుహలోంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరి బుర్రలో బదలు కొట్టేసింది. ఒకే ఒక రోకలు కూర్చున్నాయి. రోకలు బొవ్వ అని తెలంగాణలో. జెండా గురించి మాట్లాడుకుంటే జెండాలో మూడు రంగులు ఉంటాయి. మూడు రంగులు మూడు భావాలకు ప్రతీక. ఎవరైనా చెప్తారా? నేను చెప్పడానికి రాలా, మీ దగ్గర నుంచి తీసుకోవడానికి వచ్చాను. జెండాలో మూడు మూడు రంగులు ఉంటాయి కదా, మూడు రంగులు దేనికి ప్రతీక చెప్పండి. చెప్పండి, ఎవరైనా చెప్పండి. తప్పైనా పర్లే ఒప్పైనా పర్లే చెప్పండి, సజెషన్. శాంతి, సంపద,
గ్రీనా?
సస్యశ్యామలం. ఓకే. సంపద. ఒక ప్లాస్టిక్ వస్తువు వేసినా, ఒక ఇనప వస్తువు వేసినా, ఒక శరీరాన్ని వేసినా, ఏదైనా అగ్నిలో ఏదైతే వేస్తామో అప్పుడు తన స్వస్వరూపం బయటకు వస్తుంది. అసలు రూపం స్వరూపం ఏదైతే బూడిదో లేదా ఇంకోటో ఇంకోటో ఏదైతే ఉంటుందో బయటకు వస్తుంది. అగ్ని త్యాగానికి ప్రతీక. అగ్నితత్వంతో ఉండాలి, చాలా ధైర్యంగా ఉండాలి అనే ధైర్యానికి ప్రతీకగా సఫరాన్ని వాడుకుంటాం. శాంతిగా ప్రశాంతంగా ఉండాలి అనే భావజాలానికి తెలుపును వాడతాం. సస్యశ్యామలంగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి, భాగ్య విధాత, భారత భాగ్య విధాత అని మనం చెప్తున్నాం కదా, ఈ భాగ్యానికి సౌభాగ్యానికి ప్రతీకగా వాడతాం. సెంటర్లో ఒక చక్రం ఉంది కదండి, అశోక చక్రం. అశోక చక్రం
అందులో ఎన్ని గీతలు ఉంటాయి చెప్పగలరా?
అశోక చక్రాన్ని ఎందుకు తీసుకున్నారంటే అశోక చక్రం సత్యమేవ జయతే అనే నినాదానికి ప్రతీక. ఇరవై నాలుగు ఋతువు ఇరవై నాలుగు పక్షాలతో ఉంటుంది. ప్రతి మాసానికి ఒక పక్షం పదిహేను రోజులు, ఇలా ఇరవై నాలుగు పక్షాలు కలిపి ఒక సంవత్సరం వస్తుంది. ఇది సత్యమేవ జయతే అనే నినాదంతో ఉన్నటువంటి సౌ అశోకని సౌరస్తంభం నుంచి దీన్ని తీసుకోవడం జరిగింది. సత్యమేవ జయతే అంటే ఎప్పటికైనా సరే సత్యమే జయిస్తుంది. ఇబ్బంది పడ్డా కష్టపడ్డా ఏమైనప్పటికీ చివరికి సత్యమే జయిస్తుంది అని.